అందరికీ నమస్కారం అండి ఇప్పుడు వినబోయే కథ పేరు సర్దుబాటు దిద్దుబాటు శ్రీపతి లలిత గారు రచించారు కథ విందాము అభి పిన్ని ఫోన్ చేసింది వాళ్ళ బంధువులమ్మాయి ఏదో పెద్ద కంపెనీలో చేస్తుందిట చూడ్డానికి బాగానే ఉంటుందిట ఒకసారి కలవమంటుంది అంది శోభ తల్లి మాటలకి విసుగ్గా అబ్బా ఇప్పుడే పెళ్ళి వద్దని చెప్పాను కదమ్మా మళ్ళీ మొదలెట్టావేంటి అన్న అభిమన్యు మాటలకి అంటే ఏకంగా షష్ఠి పూర్తికి అన్నీ చేసుకుంటావా అంది ఇరవై ఎనిమిదేళ్లకే షష్ఠి పూర్తి చేసుకుంటారా కోపంగా అన్నాడు సరే పాయింట్కి వద్దాం ఎవరా అమ్మాయి అని అడిగిన శోభని చూసి తత్తరపడ్డాడు అభిమన్యు అమ్మాయా ఎవరు ఏంటి కంగారుగా అంటున్న అభిమన్యుని చూసి చూడు బాబు నేను మీ అమ్మని ఆ సంగతి మర్చిపోయావు నేను గమనిస్తూనే ఉన్నాను ఈ మధ్య ఫోన్ రాగానే రూంలోకి పరిగెత్తుతున్నావు ఆఫీస్కి నీట్గా తయారయ్యి వెళ్తున్నావు కనుక ఇప్పుడు అక్కడ ఏదో ఆకర్షణ ఉందని అర్థమైంది అంది నవ్వుతూ తల్లి మాటలకి అభిమన్యు మొహమంతా ఎర్రగా అయింది పెద్ద డిటెక్టివ్ వచ్చిందండి అంటూ వెళ్తుంటే తొందరగా తీసుకురా ఆ అమ్మాయిని లేకపోతే మా దారిన మేము వెతుకుతాము నవ్వుతూ అంది వెనుక నుంచి శోభ సురేష్ల ఏకైక సంతానం అభిమన్యు ఒక్కడే అని పిచ్చి గారాభం చెయ్యలేదు ఎక్కడ గట్టిగా ఉండాలో ఎక్కడ ఫ్రీగా వదలాలో తెలిసిన శోభ కొడుకుని పద్ధతిగా పెంచింది పెళ్లి విషయంలో కొడుకుకి పూర్తి స్వతంత్రం ఇచ్చిన తొందరపడతాడేమో అనే భయం లేకపోలేదు శోభ ఊహించినట్లుగానే ఒక వారం తర్వాత అభి తల్లి దగ్గర ప్రస్తావన తెచ్చాడు అమ్మా అని సనుగుతూ వెనకాలే తిరుగుతుంటే కాసేపు ఏడిపించి చెప్పరా అనడమే ఆలస్యం మనోజ్ఞ ఆరు నెలల క్రితం మా కంపెనీలో చేరింది బాగుంటుంది తెలివి కలది వాళ్ళ నాన్నగారు నాన్నతో మాట్లాడతానన్నారు అని చెప్పాడు ఇంకేం ప్రోగ్రెస్ బాగానే ఉంది నేను కూడా నాన్నతో చెప్తాలే అంది శోభ నవ్వుతూ థ్యాంక్స్ మామ్ అంటూ ఒక ముద్దు పెట్టేసి వెళ్తున్న కొడుకును చూసి నవ్వుకుంది శోభ మనుజ్ఞ నాన్నగారు సుందర్ సురేష్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు తర్వాతి ఆదివారం ముగ్గురు మనోజ్ఞ వాళ్ళ ఇంటికి వెళ్ళారు శ్యాంసుందర్ ఒక ప్రైవేట్ కంపెనీలో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు తల్లి ఉషా గృహిణి కూతురు మనోజ్ఞని కష్టపడి ఇంజనీరింగ్ చదివించారు ప్రైవేట్ కంపెనీ అవడంతో పెన్షన్ లేదు రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బు జాగ్రత్తగా పెట్టుకున్నారు అమ్మాయి పెళ్ళి అయ్యాక వీలుని బట్టి చిన్న ఫ్లాట్ కొందామని అనుకున్నారు ప్రస్తుతం అద్దె ఇంట్లో ఉన్నారు ఇల్లు చిన్నగా ఉన్నా శుభ్రంగా పెట్టుకున్నారు శ్యామ్ ఉష నవ్వుతూ వీళ్ళని ఆహ్వానించారు ఇంట్లో చేసిన పకోడీలు రవ్వలడ్డు పెట్టి టీ ఇచ్చారు మనుజ్ఞ పెళ్లి చూపులు అన్నట్టుగా బిగుసుకుపోకుండా నుంచో పరిచయం ఉన్నట్టు చక్కగా కబుర్లు చెప్పింది అభి అన్నట్టు అందంగా ఉంది తెలివిగా ఉంది కాసేపాకి మనోజ్ఞ శోభని సురేష్ని ఉద్దేశించి అంకుల్ ఆంటీ నేను ముందే ఒక విషయం చెప్పాలి నేను మా అమ్మ నాన్నలకి ఒక్కతే కూతుర్ని వాళ్ళ బాధ్యత నాదే నా జీతంలో నుంచి నెల నెల వాళ్ళ ఖర్చులకి ఇస్తాను నేను మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ బుక్ చేశాను మీతో పాటు వాళ్ళు కూడా నాతోనే ఉంటారు ఈ విషయం మీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్ళికి రెడీ అంది శోభకి మీతో పాటు వాళ్ళు కూడా ఉంటారు అన్న మనోజ్ఞ మాట నచ్చింది ఆడపిల్లైనా మగపిల్లవాడైనా పిల్లలు అమ్మా నాన్నల బాధ్యత తీసుకుంటాం అనడం మంచి విషయం తనని ఇంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల బాగోగులు చూడడం పిల్లల కనీస కర్తవ్యం అనుకుంది శోభ ఇంటికి వచ్చాక సురేష్తో అంటే అతను కూడా అలానే అన్నాడు ఆ అమ్మాయిలో నాకేమీ లోపాలు కనిపించలేదు వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసుకుంటాను అనడంలోనే మంచి అమ్మాయి అని తెలుస్తుంది నాకు ఓకే అన్నాడు అందరి సమ్మతితో పెళ్ళి జరిగిపోయింది ఒక నాలుగు నెలలు మనోజ్ఞ అత్తగారింట్లోనే ఉంది ఆడపిల్లలు లేకపోవడంతో శోభ సురేష్ ఎంతో ప్రేమగా చూసుకున్నారు సెలవుల్లో అందరూ ఉషా శ్యామ్ల ఇంటికి వెళ్ళేవారు లేదంటే వాళ్ళైనా ఇటు వచ్చేవారు ఉషకి వంట పని అంతగా రాదు శోభ దగ్గరికి వస్తే వదినా మీ వంట ఎంత బాగుంటుందో శ్యామ్ కూడా అంటారు మా చెల్లి వంట ఎంత బాగా చేస్తుందో నువ్వు నేర్చుకోవచ్చుగా అని ఇప్పుడు ఏం నేర్చుకుంటాంలే మీ చెల్లి చేసింది తింటాను అన్నాను అన్న ఉష మాటలకి పొంగిపోయి ఏమి కావాలో చెప్పు ఉష చేస్తాను అనేది శోభ మనోజ్ఞ కొన్న ఫ్లాట్ రెడీ అయ్యింది పెద్దవాళ్ళు నలుగురు వాళ్ళకి తోచిన సలహాలు చెప్పి ఇంటిని అందంగా తీర్చిదిద్దారు మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ ఒక రూమ్ అభి మనోజ్ఞ కోసం సిద్ధం చేస్తే రెండోది శోభ వాళ్ళకి మూడోది ఉషా వాళ్ళకి కేటాయించారు ఎంత సొంత ఇల్లు ఉన్నా కొడుకు కొన్న ఫ్లాట్లో తమ కోసం కూడా ఒక రూమ్ ఏర్పాటు చేయడం శోభ సురేష్లకి చాలా ఆనందం కలిగింది గృహ ప్రవేశం రోజున పిల్లలు పూజ చేస్తుంటే ఆ నలుగురు ఆనందంతో పొంగిపోయారు అత్తయ్య ఇల్లు ఇంత చక్కగా దగ్గర ఉండి అన్నీ చేసుకున్నాం మాకు ఆఫీస్ కూడా బాగా దగ్గర మనమందరం ఇక్కడే ఉందాం అన్న మనోజ్ఞ మాటలకి పొంగిపోయింది ఉషా కూతురు అత్తగారికి ఇస్తున్న విలువ చూసి అత్తయ్య వాళ్ళు ఎలానో అద్దె ఇంట్లో ఉంటున్నారుగా అది ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేయమన్నాం అని అభి అంటే కొడుకు సంస్కారానికి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు సురేష్ ముందు మీ మామగారు వాళ్ళని షిఫ్ట్ అవ్వమను మేము వస్తాంలే అన్న తల్లిదండ్రుల్ని ఆరాధనగా చూశాడు అభి అద్దె ఇల్లు ఖాళీ చేసి ఉషా వాళ్ళు కొత్త ఫ్లాట్లోకి వచ్చారు అందరూ మీరెప్పుడొస్తారు అంటుంటే శోభ కూడా ఉత్సాహపడింది కొత్త ఫ్లాట్కి వెళ్ళడానికి ఇల్లు అద్దెకిచ్చి మొత్తం మారిపోదామని శోభ అంటే సురేష్ ఒప్పుకోలేదు ష్యామ్ వాళ్ళది అద్దె ఇల్లు ఆ డబ్బు అప్పుకి కట్టుకోవచ్చు మనది సొంత ఇల్లు ఇంత సామాను అక్కడ పట్టదు కొంతకాలం ఉండి వస్తే మనకీ పరిస్థితి అర్థమవుతుంది అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు ముందు చూపుతో సురేష్ వారిస్తున్నా వినకుండా అందరికీ సంతోషంగా మా అబ్బాయి ఇంటికి వెళ్తున్నాం అని చెప్పింది శోభ ఉత్సాహంగా వెళ్ళిన వీళ్ళని ఎంతో ఆనందంగా ఆహ్వానించారు అందరూ మీరొచ్చారు ఇంటికి కళ వచ్చింది అంది సంతోషంగా ఉష అవునమ్మా పిల్లలు ఆఫీస్కి వెళితే మాకు బోర్ కొట్టేస్తుంది మీరుంటే మనకి కాలక్షేపం అన్నాడు శ్యామ్ సురేష్తో చెయ్యి కలుపుతూ తరువాత రోజులు సరదాగా గడిచాయి అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేయడం గుళ్ళకి సినిమాలకి వెళ్ళడం వాకింగ్ చేయడం ఆరు నెలలు అలా ఆడుతూ పాడుతూ గడిచిపోయాయి శోభ చేసిన వంటలు లొట్టలు వేసుకుంటూ తిన్నారు అందరూ రెచ్చిపోయి రోజు కొత్త టిఫిన్లు భోజనంలోకి కొత్త వెరైటీలు చేయడం మొదలుపెట్టింది శోభ సూపర్ బజార్ బిల్లులు ఎక్కువై టెన్షన్ పడితే బీపీ షుగర్ ఎక్కువై శ్యామ్ సురేష్ మూలగ సాగారు మొదట హుషారుగా చేసిన శోభకు వంటలో ఉషా సాయం ఏమాత్రం లేకపోవడంతో అలసటగా ఉండేది ఉషా కూర్చొని కబుర్లు చెప్పటం తప్ప కనీసం కూరగాయలు తరిగిస్తానని కూడా అనేది కాదు శోభకేమో వంట చేసి పడేయటం తప్ప సర్దే అలవాటు లేదు ఇక్కడ పనమ్మాయి ఒక్క పూటే రావడంతో ఇల్లంతా చెత్త చెత్తగా ఉండేది ఏ టీ పెట్టుకోవటానికో వంటింట్లోకి వెళ్ళిన మనోజ్ఞకు ఆ వంటిల్లు చూసి పిచ్చెక్కిపోయేది ఎవరిని అనాలో తెలియక ఆ కోపమంతా అభి మీద చూపేది మొదట్లో రూంలో ఎవరికీ వినబడకుండా జరిగిన మాటల యుద్ధాలు రాను రాను బయటకి అందరికీ వినిపించేవి ఇల్లు శుభ్రంగా ఉండడం లేదని మనోజ్ఞ అంటే ఖర్చులు ఎక్కువయ్యాయని అభి అందరి ముందు అనడం మొదలు పెట్టాడు ఆ మాటలు విన్నాక ఉషా వాళ్ళ వల్లే కొడుక్కి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి అని శోభ అనుకుంటే కూతురు ఇల్లు శుభ్రంగా ఉండకపోవడానికి కారణం శోభ అని ఉషా అనుకుంది దానితో ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి ఇది వరకు మీ వంట అద్భుతం అన్న ఉషా ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా తింటుంది వంటంతా నేను చేస్తే తినేసి కనీసం బాగుంది అనకుండా లేచి చక్కా వెళ్ళిపోతుంది నేనేమన్నా ఈవిడకి వంట మనిషినా సురేష్ దగ్గర శోభ సనగడం మొదలైంది నువ్వే నేను వంట చేస్తాను అని మొదలుపెట్టావు నిన్నెవరూ బలవంత పెట్టలేదు శోభని విసుక్కుంటూ సురేష్ గట్టిగా అన్నాడు నెలకి తెచ్చినవన్నీ పది రోజుల్లో అవగొడుతుంది ఈవిడ అని ఉషా ష్యాంతో అంటే వాళ్ళ అబ్బాయి సొమ్మేగా నీకేంటి బాధ చేసినవన్నీ బాగున్నాయని తినడమే కాక వదిన ఇవి చెయ్యి అవి చెయ్యి అని అడిగావుగా అన్నాడు శ్యామ్ రోజు సురేష్ పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నం వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నారు అడిగింది శోభ మన ఇల్లు శుభ్రం చేయిస్తున్న నాలుగు ఆగి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉందాం అన్న సురేష్తో అవునండి నాకు మన ఇల్లు గుర్తు వస్తుంది అంది మర్నాడు కొడుకు కోడలు కొద్దిగా తీరిగ్గా ఉన్నప్పుడు సురేష్ అదే మాట చెప్పాడు ఎందుకు నాన్న ఇక్కడ బానే కాలక్షేపం అవుతుందిగా అన్న కొడుకుతో ఇల్లు అలా మూసిపెడితే పాడవుతుంది కొన్ని రోజులు అక్కడ ఉంటాం అంటే మీ ఇష్టం అన్నాడు అభి సెలవుల్లో మీరే అటు రండి మనోజ్ఞ మీకు కొంచెం రెస్ట్ ఉంటుంది అని కోడలితో అంటే అలాగే అంది వెంటనే ఉషా శ్యామ్లతో కూడా మొహమాటానికి పిల్లలతో మీరు కూడా రండి ఉషా అంటే మాకు ఇక్కడ తోచడం లేదు శోభ మా పాత ఇల్లు ఖాళీగానే ఉంది నిన్ననే ఈయన వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చారు అన్న ఉషా వంక ఆశ్చర్యంగా చూసింది శోభ తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే హాయిగా తన కొడుకు సొమ్ము తింటూ కూర్చుంటారని మనసులో తెగ తిట్టుకుంటుంది నాలుగు రోజుల నుంచి అలాంటిది ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారంటే అయ్యో అందరం ఒకేసారి వెళితే పిల్లలు దిగులు పడతారేమో మనసులో మాట బయటికి వచ్చింది వాళ్ళకి అవేమీ లేవు మనం ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు గువ్వ పిట్టెల్లా ఇద్దరూ ఉందామా అని చూస్తున్నారు అంది ఉషా నవ్వుతూ పోనీలే మరీ గొడవలు పడకుండా సామరస్యంగా వెళ్ళిపోతున్నాం చాలు అని ఆడవాళ్ళు ఇద్దరు మనసులో అనుకున్నారు సర్దుబాటు కష్టం అనిపించగానే దిద్దుబాటు చేసి గొడవలు లేకుండా సామరస్యంగా పరిష్కారం చేసుకున్నాం అని మగవాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు అసలు విషయం ఏమంటే ఇంట్లో ఆడవాళ్ళ మధ్య కొద్దిగా సమస్యలు వస్తుంటే వాకింగ్కి వెళ్ళిన శ్యామ్ ముందు సంశయించిన మనసులో మాట బయటపెట్టాడు సురేష్ గారు మనోజ్ఞ మాకు ఒక్కతే కూతురు నిజమే కానీ మాకు ఒంట్లో శక్తి ఉన్నంత వరకు తన మీద ఆధారపడదలుచుకోలేదు మా కంపెనీ వాళ్ళు నన్ను అడ్వర్టైజ్గా ఉండమంటున్నారు మేము ఖాళీ చేసిన ఇల్లు అలానే ఉంది ఓనర్ మొన్ననే ఫోన్ చేసి రిపేర్లు చేయించాం ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే చెప్పమన్నారు మేమే ఉంటామంటే పాత అద్దెనే ఇమ్మన్నారు పిల్లలు మంచివాళ్ళు మీరు ఎంతో స్నేహంగా ఉన్నారు కానీ ఓపిక ఉన్నంత వరకు మేము విడిగా ఉండాలని నా ఉద్దేశ్యం సురేష్ వైపు చూస్తూ అన్నాడు శ్యామ్ ఒక్కసారి గుండెల మీద నుంచి బరువు దింపినట్లు అయింది సురేష్కి తాము సొంత ఇంటికి వెళ్ళిపోతే శ్యామ్ వాళ్ళు ఏమనుకుంటారో పిల్లలు ఎలా ఫీల్ అవుతారో అని సంశయిస్తున్నాడు అలాంటిది ఆ ప్రస్తావన శ్యామ్ తెచ్చేసరికి హమ్మయ్య అనుకున్నాడు మేము కూడా సరిగ్గా అలానే అనుకున్నాం మాకు సొంత ఇల్లు ఉంది ఒంట్లో ఇంకా కాస్త ఓపిక ఉంది ఇల్లు అద్దెకి ఇవ్వడం ఇష్టం లేదు పిల్లల బలవంతం మీద ఏదో కొంతకాలం వచ్చాం కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా వైవాహిక జీవితానికి అలవాటు పడాలి మనం ఉంటే అనవసర సలహాలు జోక్యాలు ఉండి మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి దానికంటే దూరంగా ఉండి అవసరమైనప్పుడు వద్దాం అన్నాడు సురేష్ శ్యామ్ కూడా సంతోషంగా నిట్టూర్చాడు సమస్య ఇంత తేలికగా పరిష్కారం అయినందుకు మళ్ళీ పాత ఇంటికి వెళ్తామని శ్యామ్ నెమ్మదిగా మనోజ్ఞకి చెప్తే సురేష్ అబికి చెప్పాడు పిల్లలు ముందు వద్దు అన్నా కలిసిండి గొడవలు వచ్చే కన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండటం మంచిదన్న సంగతి అర్థమై సరే అన్నారు ఇంకా కొంతకాలం పోతే కుటుంబాల మధ్య సామరస్యం పెరిగి అప్పుడు సర్దుబాటు తేలిక అవుతుంది దానికోసం ఇప్పుడు చేసిన దిద్దుబాటు అవసరం అనుకున్నారు అందరూ కథ సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే